Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో కరకరలాడుతూ టేస్టీగా ఉండే సన్న కారపూస అండ్ పెద్ద కారపూస ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా వన్ అండ్ హాఫ్ కేజీ శనగపిండి ఉంటుంది కదా, అది మంచిగా జల్లెడ పట్టుకోండి ఒక గిన్నెలోకి. ఇలా జల్లెడ పట్టుకోవడం వల్ల ఏమైనా డస్ట్ పార్టికల్స్ అలా ఏమైనా ఉన్నా అండ్ ఆల్సో మిక్సింగ్ అప్పుడు లమ్స్ లేకుండా చాలా మంచిగా మిక్స్ అయిపోతుంది. అండ్ ఇందులోనే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ బియ్యపిండి యాడ్ చేసుకోండి. ఇది కూడా అంతే, మంచిగా జల్లెడ పట్టేసుకోండి. బియ్యపిండి యాడ్ చేయడం వల్ల కొంచెం Crispy గా అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మిక్సీ జార్లో టూ స్మాల్ స్పూన్స్ వామ్ యాడ్ చేసుకోండి. అజ్వైన్ అని కూడా అంటారు. ఇవి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. అండ్ ఇందులోనే మీ కారం బట్టి కారం పొడి యాడ్ చేసుకోండి. ఒకవేళ కిడ్స్ తినేటట్టుంటే కొంచెం చూసుకొని మీ స్పైస్ లెవెల్ బట్టి యాడ్ చేసుకోండి. పచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న వామ్ కూడా యాడ్ చేసుకోండి. ఇది యాడ్ చేయడం వల్ల డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు. మనం తింటానే గ్యాస్ ఫామ్ అవ్వడం అలా ఉంటుంది కదా, సో అది అవాయిడ్ చేస్తుంది మనం వామ్ యాడ్ చేయడం వల్ల. అండ్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు యాడ్ చేసే ముందు ఇప్పుడు కావాల్సినంత యాడ్ చేసుకోండి. సరిపోకపోతే లాస్ట్లో మనమంతా వాటర్ అంతా యాడ్ చేసి మిక్స్ చేశాక చూసుకొని మళ్ళీ కొంచెం మిక్స్ చేసుకోండి. సో అంతే, ఇంతకు మించి మనం వేరే స్పైసెస్ ఏం యాడ్ చేయము. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి, ఇవన్నీ బాగా కలిసిపోయేటట్టు. ఇవన్నీ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్నాక బాగా మరుగుతున్న నూనె యాడ్ చేసుకోండి. ఒక రెండు గరిటెలు యాడ్ చేస్తే సరిపోతుంది. ఇవి యాడ్ చేయడం వల్ల మనం అవి చకిలాలు పిండేటప్పుడు బ్రేక్ అనేది అవ్వకుండా చాలా మంచిగా వస్తాయి. వేడి నూనె కూడా యాడ్ చేసుకున్నాక మంచిగా మిక్స్ చేసేసుకోండి. మనం ఏదైతే శనగపిండిలో స్పైసెస్ అన్నీ యాడ్ చేసాం కదా, అది ఆయిల్ అంతా బాగా కలిసిపోయేటట్టు. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని మంచిగా డవ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేసుకోకండి వాటర్, మధ్య మధ్యలో యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోండి ఇదంతా. ఈ పిండి ముద్ద ఎలా ఉండాలంటే పూర్తిగా గట్టిగా ఉండకూడదు అండ్ కొంచెం స్మూత్గా అవ్వాలి. సో ఇలా వీడియోలో చూపించినట్టు కన్సిస్టెన్సీ రావాలి. మరీ లూజ్గా మిక్స్ చేసుకోకండి, అటు థిక్గా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. శనగపిండి తడుపుకున్నాక ఇప్పుడు దీంతో మనం కారపూస చేస్తాము. సో దీంట్లో చాలానే డిజైన్స్ ఉన్నాయి, మీకు ఇష్టమైన డిజైన్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ సన్న కారపూస అయితే ఈ డిజైన్తో మనం ప్రిపేర్ చేస్తాము. సో పిండి అందులోకి పెట్టి ప్రెస్ చేసే ముందు మంచిగా ఆయిల్ అప్లై చేసుకొని ఫస్ట్ బ్యాచ్ ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్ అప్లై చేస్తే సరిపోతుంది. రిమైనింగ్ బ్యాచెస్కి అవసరం లేదు, మంచిగానే వస్తాయి. సన్న కారపూసకి ఈ డిజైన్ అంటే ఈ బొక్కల్ది పెడతాము. సో ఇప్పుడు ఇందులోకి పిండి మనం ఏదైతే తడుపుకున్నామో అదంతా ఫుల్గా పెట్టేసుకోండి.
ఇలా ఫుల్గా పెట్టేసుకొని పైన లిడ్ పెట్టేసుకొని మంచిగా ప్రెస్ చేస్తే బాగా వస్తాయి. సో అది కూడా చూపిస్తాను. మనం కలుపుకున్న శనగపిండి మంచిగా తడుపుకుంటే చాలా ఈజీగా ప్రెస్ చేసేసుకోవచ్చు. కొంచెం గట్టిగా ఉంటే అవి మనం ప్రెస్ చేసేటప్పుడే బ్రేక్ అయిపోతాయి. ఇలా వీడియోలో చూపించినట్టు వస్తే ఇది కరెక్ట్గా మనం పిండి తడుపుకున్నట్టు. కొంచెం పిండి గట్టిగా అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకునైనా మనం లూజ్గా చేసుకోవచ్చు పిండిని. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా. సో అది బాగా హీట్ అయిపోతే ఇలా మనం పిండి యాడ్ చేస్తానే పైకి ఫ్లోట్ అవుతుంది. అప్పుడు ఆయిల్ అనేది కరెక్ట్గా మరిగినట్టు. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంచిగా ఇది ప్రెస్ చేసుకోండి. అండ్ కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఇక్కడ చాలా హీట్ అనేది తగులుతుంది హ్యాండ్స్కి. సన్నకార పూస చేసేటప్పుడు కొంచెం హీట్ అనేది వస్తుంది. అదే మనం కొంచెం పెద్ద సైజ్ అయితే జల్దీనే మనం ప్రెస్ చేసేసుకుంటాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. సో ఇలా రౌండ్గా ప్రెస్ చేసేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా కుక్ చేసుకోండి. అండ్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, గోల్డెన్ బ్రౌన్ కలర్. ఇప్పుడు ఇంకోసారి టర్న్ చేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. సో మనకి ఎలా తెలుస్తుంది ఇది మంచిగా కుక్ అయిపోయిందో లేదనేది, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. అంతకు మించి కుక్ చేసుకోకండి. ఇది మంచిగా రోస్ట్ అయిపోతే పక్కనకి తీసేసుకోండి. టిష్యూ పేపర్ పెట్టేసుకొని దాని మీద యాడ్ చేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా టిష్యూ పేపర్కి అంటిపోతుంది. సో ఇలానే రిమైనింగ్ అన్నీ చేసుకోవడమే. సో ఇప్పుడు సన్న కారపూస అనేది ఇలా చేస్తాము. పెద్ద కారపూస సేమ్ ఇదే పిండితోనే ప్రిపేర్ చేస్తాము. సన్న కారపూస ఎలా చేయాలో చూసాం కదా, ఇప్పుడు పెద్ద కారపూస ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇవి కూడా అంతే చాలా బాగుంటాయి. సో పెద్ద కారపూసకి కొంచెం హోల్స్ అనేది పెద్దగా ఉంటుంది. పెద్ద కారపూస ప్రిపేర్ చేసేటప్పుడు మనం ఏదైతే డిజైన్ది పెట్టుకుంటాం కదా దానికి మంచిగా ఆయిల్ అప్లై చేసుకొని రిమైనింగ్ ప్రాసెస్ పిండి పెట్టేసి ప్రెస్ చేసుకోవడమే. సన్నకార పూస చాలా టైం తీసుకుంటుంది అవి ప్రిపేర్ చేయడానికి, ఎందుకంటే చేతికి చాలా హీట్ అనేది తగులుతుంది. అండ్ టేస్ట్ కూడా సన్నకార పూసే బాగుంటాయి కంపేర్ టు పెద్దవి. సో సన్నకార పూసకి పెద్ద కారపూసకి జస్ట్ ఆ సైజ్ అనేది చేంజ్ అవుతుంది. సన్నకార పూస అయితే మిక్చర్ లాగా వస్తుంది, పెద్ద కారపూస అయితే తినడానికి కూడా బాగుంటాయి. సో ఇలా ఇందులోకి పెట్టేసుకొని మనకి కావాల్సినంత సైజులో ప్రెస్ చేసుకొని ఫ్రై చేసుకోవడమే.
ఈ పెద్ద కారపూస కొంచెం ఫ్రై అవ్వడానికి టైం తీసుకుంటుంది. సో ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ ఒక సైడ్, ఇంకో సైడ్ ఇంకో six to seven minutes cook చేసుకుంటే సరిపోతుంది. ఈజీగా తెలిసిపోతుంది, మంచిగా బ్రౌన్ కలర్ చేంజ్ అవుతాయి. సో ఇలా సో ఇది మంచిగా కుక్ అయిపోయి ఇలా ఈ కలర్ వచ్చాక టిష్యూ పేపర్ మీద యాడ్ చేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. అంతే, టేస్టీ అండ్ Crispy గా ఉండే పెద్ద కారపూస అండ్ సన్న కారపూస రెడీ. ఇదే పిండితోనే మనం రిబ్బన్ టైప్ పకోడా చేసుకోవచ్చు. అండ్ ఆల్సో డిఫరెంట్ షేప్స్ ఉంటాయి, లైక్ చెక్కిలాలు పిండుకోవచ్చు, చాలా డిజైన్స్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అంతే గాయస్, డిలీషియస్ అండ్ టేస్టీగా ఉండే సన్న కారపూస అండ్ పెద్ద కారపూస రెడీ. చాలా Crispy గా అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్కి పర్ఫెక్ట్. ఇలా ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి అండ్ చాలా బాగుంటాయి. అండ్ కిడ్స్ కూడా చాలా ఇష్టంగా తింటారు. సో తప్పకుండా ట్రై చేయండి. ఇన్ కేస్ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కానీ Recipe ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో gardening related and cooking related videos ఉంటాయి. సో మీకు కానీ కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.